నీ పేరేంటి? ఏ స్కూలు?
సైన్ నా పేరు.
ఏ క్లాసు?
అటు అటు తిరుగు.
Fourth class.
ఎన్ని ఇయర్స్?
10 years. Government hospital దగ్గర టిఫిన్.
పెద్దగా చెప్పట్లా.
అప్పుడు వేరే వాళ్ళు వచ్చి మా టిఫిన్ బండి కాళ్ళు వేసేసారు.
ఉమ్.
వాళ్ళు పెట్టిన అట్లా ఆఫీస్ దగ్గర చాలాసార్లు తిరిగాం, ఎవరు పెట్టని అట్లా
ఉమ్. ఉమ్. ఉమ్.
పడేశారు కాళ్ళలో.
ఉమ్. ఉమ్.
అందుకనే మా అమ్మ కోసం నేను వచ్చా.
ఉమ్.
నన్ను చనిపోదాం పట్టు చనిపోదాం పట్టు అంటుంది.
ఉమ్.
అందుకనే నేను వచ్చా.
ఎందుకు చనిపోదాం ఉంటుంది మీ అమ్మ?
టిఫిన్ బండి ఎవ్వరు అట్లా పెట్టుకొని అట్లా
ఆ.
మీ నాన్నగారు లేరా?
ఉన్నారు, వాళ్ళు లారీకి వెళ్ళిపోతారు, పట్టించుకోరు.
ఆ. ఆ. చనిపోదాం చనిపోదాం అంటే నువ్వు ఇటు వచ్చావా? మమ్మీ ఎక్కడుంది?
వేరే టిఫిన్ బండి తీసుకున్నాం అని వెళ్ళింది, వేరే టిఫిన్ బండి తీసుకోవటానికి వెళ్ళింది.
ఉమ్? ఆ.
అందుకని నేను వచ్చా.
నిన్ను ఇక్కడికి వెళ్ళాలని నీకు ఎవరు చెప్పారు?
కరేమో.
మా దగ్గర గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర టిఫిన్ బండి
అయితే ఏం చేశారు?
కాళ్ళలో పడేశారు మా టిఫిన్ బండి.
ఎవరు పడేశారు?
వేరే వాళ్ళు తెలీదు, కావాలని పడేశారు. చాలాసార్లు తిరిగాం ఆఫీస్ దగ్గర. అందుకనే మా అమ్మ ఇక్కడ పంపించింది. చచ్చిపోదాం పట్టు చచ్చిపోదాం పట్టు అంటుంది.
ఎవరు?
అందుకని మా అమ్మ.
దేనికి? ఎందుకని లోగో కొద్దిగా.
తొందర తొందర చెప్పు.
ఎందుకంటే టిఫిన్ బండి ఎక్కడ పెట్టనీయట్లేదు అని చచ్చిపోదాం పట్టు చచ్చిపోదాం పట్టు అంటుంది. అందుకని నేను వచ్చాను.
మీ నాన్న ఏం చేస్తుంటాడు?
లారీకి వెళ్తాడు.
మరి పట్టించుకోడా?
ఇప్పుడు ఆ బండి పెట్టుకోవడానికి లేదా?
ఇప్పుడు నీకేం కావాలా?
టిఫిన్ బండి కావాలి.
పెట్టుకోవడానికి కావాలా?
ఎక్కడ పెట్టేవరా? ఏ హాస్పిటల్ దగ్గర?
గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర.
అందులో ఏం రాసావు? చూపి పేపరు.
చూపి ఆ పేపర్ చూపి ఒకసారి.
ఏం రాసావు?
ఆధార్ కార్డు లేదు.
ఆధార్ కార్డా?
ఇప్పుడు ఫైనల్గా టిఫిన్ బండి పెట్టుకోవడానికి స్థలం కావాలి నీకు అక్కడ, అంతేగా?
ఇప్పుడు ఎవరిని కలవడానికి వచ్చావు?
హాస్పిటల్ లోపల పెట్టి.
స్కూల్కి వెళ్ళలేదు దేనికి?
మేడం గారిని,
ఎవరు?
కలెక్టర్ మేడం.
అది వెరీ గుడ్.
స్కూల్కి వెళ్ళలేదా?
స్కూల్కి వెళ్తాను, ఇటు వచ్చేసా.
స్కూల్కి వెళ్తాను వచ్చేసావా ఇటు?
ఆహా, స్కూల్కి వెళ్ళకుండా వచ్చేసా.
ఓకే.
Okay, right.
సరేమ్మా.
మీ అమ్మాయి.